మా బాగున్నారా? నేను బాగున్నానమ్మా. మీరు బాగుండాలి, ఆనందంగా కూడా ఉండాలి. అందరూ కుటుంబ సభ్యులు, అందరూ పిల్ల జల. నాకు అన్నీ ఇంగ్లీష్ రాకపోయినా అన్నీ ఉంటాయి కడుపులో, తిరిగి చెప్పలేకపోతున్నాను నేను. అది మీరు ఆలోచించుకొని అందరూ పిల్ల జల్ల, అన్న అక్క తమ్ముడు అందరూ బాగుండాలి, ఆనందంగా ఉండాలి. జాగ్రత్త, పిల్లలకి మంచి ఫుడ్ పెట్టండి. మంచిదంటే తొందరగా అరిగిపోయేది అలానే పెట్టండి, ఏరే పెట్టమాకండి. కొద్దిగా మీరేమన్నా అనుకున్నా నేను చెప్పలేను. కోడి మాంసం పిల్లల కాడ తగ్గించండి. ఎందుకంటే ఈ రోజులు బాగోలేవు, చాలా కఠినంగా ఉన్నాయి. మనం ఏం చెప్పాలనే చెప్పడానికి కూడా లేదు. మనం ఏం చెప్పాలంటే మాత్రం ఓ అది చెప్పింది చెప్పింది అనుకుంటారు. అలా కాదు, నీ ఇంటి వరకే నీకు చెప్తున్నాను కాబట్టి నీ వరకే ఉన్నాయి. ఎందుకంటే పిల్లల జాగ్రత్త అన్నమాట నాకు చాలా చాలా ఇబ్బంది కలుగుతుంది. మీరు చాలా పిల్లల్ని బాగు పెడతారని మరీ మరీ నాకు కోరిక ఇస్తారని కోరుకుంటున్నాను. అమ్మ, మనకు ఎన్నో తెలుసు, రామాయణాలు తెలుసు, భారతం తెలుసు, సుగ్రీవుడు తెలుసు, ఉండే వినాయకుడి పండుగ కథలు చెప్తా అవి తెలుసు, అందరికి వచ్చు. ప్రతి ఒక్కరికి కూడా మన హిందూ దేవాలయాలు తిరిగే వాళ్ళం అందరికీ కూడా ఏదో ఒకటి తెలియకుండా ఎవ్వరు ఉండరు. నాయంతటోళ్ళకి ఇంకా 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 మంచి మంచి తెలుస్తాయి. అవి కొంతమంది చెప్పట్లా, పెద్దవాళ్ళు పిల్లలకి చెప్పాలన్నమాట. చెప్తే కదా వాళ్ళకి కొంచెం తెలుసుద్ది అని నా బాధ, అంతకుమించి ఏమీ లేదు. ఇప్పుడు నేనేమైనా కొండదవ్వుకొచ్చి పెట్టమని అలాంటివేం కాదు, నేను చెప్పేది నిజాలు మీరు మాట్లాడి నాకు చెప్తారని మరీ మరీ కోరుకుంటున్నాను. అమ్మ, ఏమీ లేదు, నేను చెప్పేది ఒక్కటే. బంగారం లాంటి భూదేవత కూతురు సీతమ్మ, మనమెంత ఇదెంత, ఆవిడకే కష్టాలు వచ్చినాయి. ఆయన అరణ్యవాసంలో కష్టాలు వస్తే మరిదితోని లక్ష్మణుతో పంపించి అడవిలో పెడితే ఆడ జన్మం అంతే. ఆడ జన్మకి ఇన్ని బతుకులు ఉంటాయి, తీసుకెళ్ళి అక్కడ వేస్తే ఎవ్వరు చూడు చుట్టం లేదు, ఆ బలే బతుకు ఎవ్వరు ఇంకా లేదు. అక్కడ పెట్టేశారు వచ్చేసారు, అంతే అయిపోయాయి. ఆ మహానుభావుడు ఏనాడు పుట్టాడో ఏమని పెరిగాడో తెలియదు, కానీ ఆ పిల్లల్ని అబ్బా ఆ కూతురులాగా ఆమెని చూడవలసింది మనేసి చక్కగా చూశాడు. నాకైతే చాలా చాలా సంతోషం. సీతమ్మ వారు కథ కానీ, సీతమ్మ వారు పాటలు కానీ, ఆ పిల్లలిద్దరూ లవకుశులు గెంతడంగా నాకు అన్నీ ఇష్టమే, నేను ఇష్టం కాదని అనలా. కానీ ఒక్క విషయం మీకు తెలుసా, పెద్దోళ్ళకి తెలుసా, మీకు అందరికీ తెలుసా, నాకు తెలుసా? నాకు కూడా తెలిస్తేనే కదా నేను చెప్పాను. అందుకని నేను చెప్పింది మీరు ఏం చేయాలంటే ఒకే ఒక మాట నేను చెప్తాను, ఆ మాటకి ఏం చేయాలి, రాముడు మంచివాడా? రాముడు అంటే మహాతండ్రి, ఆయన చేతులెత్తి దండం పెడుతున్నాను. నేను ఎటువంటి తప్పులు మాట్లాడను, తప్పులు అయితే మాత్రం క్షమించండి. రాముడు మంచివాడా, రావణాసురుడు మంచివాడా? ఈ రెండే ప్రజలకు ఎవరికి తెలియట్లేదు కాబట్టి మీరు తెలుసుకొని నాకు ఒక మాట చెప్తారని ఎయ్యి కళ్ళుతో ఎదురు చూస్తున్నాను మిమ్మల్ని నేను. ఎలా ఎవరు మంచి, ఎవరు చెడ్డవారు? దేవుళ్ళలోకి రాములు వారిని అంటే పట్టాభిషేకమే కాదు, అదే కాదు, ప్రతి ఒక్కటి మనకందరికీ ఇష్టమే. కానీ తెలుసుకోలేకపోతున్నా ఇది ఏందులో ఎక్కడెక్కడ తేడా ఉందా ఆ ఇద్దరు కాడ. లక్ష్మణుడు గీత గీసిపోతాడు, అక్కడి నుంచి నువ్వు ఎవ్వులు వచ్చి వెళ్ళొద్దండి, ఎల్లు ఎల్లు అని సీతమ్మ పంపించిందిలే, మీ వదిన వదిలి రావద్దని ఆయన చెప్పాడు. ఎల్లు ఎల్లు అని సీతమ్మ ఏమమ్మ అని అన్నయ్యకి ఏమవుతుంది వెళ్ళమని ఆవిడ బతి వెళ్ళాడింది. మధ్యలో ఆయన లక్ష్మణుడు గీత గీసి వెళ్ళిపోండి, గీతే పెద్ద శాశ్వతం అనుకున్నారు ఆ రోజుల్లో, గీత గీసేసి వెళ్ళిపోయాడు. ఆ రావణాసురుడు వచ్చి భిక్షాంది అనేటప్పటికి ఆవిడ రాలేక రాలేక మాట తప్పలేక ఇంట్లో నుంచి బిచ్చం పట్టుకొని వచ్చింది. వచ్చేటప్పుడు తను తీసుకున్నాడా? భిక్షాంది అయితే కదా తీసుకోవడానికి, కాదు కదా. ఆయన వచ్చి ఏం చేశాడంటే, నేను గీత దాటితేనే తీసుకుంటాను, గీత అవతలుంటే నేను తీసుకొని అనేసాడు. ఇంకేం చెప్తాను చెప్పు, ఆడకూతురు కదా, కొద్దిగా జాలి దయ ఎవరికాడ ఉన్నాయని అనుకుంటే ఆడకూతురు కాడే ఉంటాయి జాలి దయ, మగోళ్ళకు ఉంటాయి కానీ అప్పుడుతోనే వదిలేసేస్తారనమాట. ఆడకూతురుకు ఉన్నంత జాలి ఎవ్వరికి ఉండదు. సీతమ్మ వారు అంత బాధపడుతుంది, వాళ్ళు లాస్ట్ అయిపోయిన దాకా కూడా ఆ బాధ భగవంతుడు తెలుసు, అంత బాధపడుతుంది అనమాట. అందుకని ఈ మాట మీరేం చేస్తారంటే, రాముడు గొప్ప అయితే రాముడి మీద రాముడు గొప్ప అయితే రాముడి మీద రావణాసురుడు గొప్ప కాదా అది మాట మాత్రం నాకు చెప్పాలి మీరు. రాముడు గొప్పవాడు, అందరి తెలుగు చరిత్రలోనూ గొప్పవాడు, మరి రావణాసురుడు, మరి రావణాసురుడు అమ్మ అది కూడా తెలుసుకోవాలి కదా మనము. ఆ రెండు ముక్కల కోసం ఎయ్యి కళ్ళుతో ఎదురు చూస్తాను నేను మీకు. ఎవరు గొప్ప వీటిల్లో? ఇద్దరు మగోలే, ఆడాలేం కాదు, ఇద్దరు మగోలే. అందులో ఎవరు గొప్ప, రాముడా రావణాసురుడా? ఈ రెండాటిల్లో నాకు ఒక్కరు తేల్చి మరీ మరీ చెప్తారని నేను చేశాను. ఎందుకంటే నాకు అంత బాధ అయిపోతుంది. ఆ బాధ ఏ ఆడపిల్లకి రాకూడదు, ఎవ్వరికి రాకూడదు. తెలుసో తెలియకో వచ్చినా కానీ రెండు చేతులకి ఆ దండం పెట్టండి. భగవంతుడా, ఆడపుట్ట పుట్టే పుట్టించావు కానీ ఇంకా బాధలు పెట్టమాకని ఒక దండం పెట్టి అతన్ని ఏడుకున్నాం అనుకో, మన కుడిభుజం తట్టే వాళ్ళు అసలు మనకు లేకపోయినా కానీ ఆ అమ్మ తట్టిద్ది. అది నాకు మాత్రం గ్యారంటీ చెప్తున్నాను. మీరు అమ్మంటే సీతమ్మ కూడా, సరస్వతీదేవి అయినా, పార్వతీదేవి అయినా, కనకదుర్గమ్మ అన్న అమ్మే. వీళ్ళందరూ కూడా ఒకే రకంగా నేను పోల్చుకొని ఏ అమ్మైనా సరే ఆ టయానికి వచ్చి మనం ఎన్ని తట్టి ఇది కరెక్టా లేదని చెప్పండి. ఇది కరెక్ట్ అని చెప్పే వాళ్ళు అందరూ కూడా లైకులు మాత్రం ఇవ్వండి. లైకులు ఇచ్చి మంచిది అని ఒక మాట నాకు చెప్తే నేను చాలా చాలా సంతోషపడతాను. నాకు ఆ సంతోషానికి ఎదురు చూస్తున్నాను. ఎందుకంటే మీరు ఇన్ని 10 లక్షల మంది నాకు ఉంటుండగా, నా భుజం తట్టే వాళ్ళు ఉంటుండగా నేను ఇంకెవరినైనా ఎందుకు అడగాల అని చెప్పి మీకంట గొప్ప ఏంటి నాకు మీరే కదా, మీరే నన్ను నిలబెట్టారు కాబట్టి ఎప్పుడు మిమ్మల్ని నేను మర్చిపోను. ఇక్కడ ప్యానం ఉన్నన్నాళ్ళు మర్చిపోను, ప్యానం ఉన్నన్నాళ్ళు మర్చిపోయినా కండలు కాలుతా ఉన్నా సరే గుండులు బెదురుతూ ఉంటాయి నాకు. ఆ రకంగా మీకు నేను చెప్తున్నాను, ఇది నిజం. కండలు కాలుతా ఉన్నా గుండెలు బెదురుతూ ఉంటాయి. గుండెలు ఎందుకు బెదురుతాయి? మీరు చేసిన త్యాగానికి నా గుండెలు బెదురుతాయి. మరీ మరీ ఇంత పెద్ద పెద్దమ్మను పెట్టుకొని మీరు ఒక్క నిజం నాకు చెప్పమని మరీ మరీ కోరుతున్నాను. నాకైతే నిజం తెలుసు, అది మీరు చెప్పిన తర్వాత ఆ నిజం మీకు పబ్లిక్గా చెప్తాను నేను, చెప్పకుంటే ఉండి ఇప్పుడు ఎలా మాట్లాడి చెప్తున్నానో ఆ నిజం మీరు ఎవరైనా ఒక్కళ్ళ నోట్లోనే వచ్చేలా ఉంటే మళ్ళీ నేను అదే విధంగా ఎవరు మంచోళ్ళో మీకు నేను చెప్తా, ఓకేనా? ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు కూడా చూడండి, చూసి లైక్లు ఇవ్వండి, సపోర్ట్గా రండి, సబ్స్క్రైబ్ చెయ్యండి. ఎందుకంటే ఇదేముందిలే, ఇదేం చూస్తాంలే అని మాత్రం అనుకోవద్దు. ఏమో ఈ కుక్కలో పోముందో ఎవరికి తెలుసు, అది నేను అనేది చాలా చాలా జాగ్రత్తగా మిమ్మల్ని ఏడుకుంటున్నాను. రెండు చేతులతో కూడా చేసుకుంటున్నాను. నన్ను ఎల్లవేళ సొంత ఎల్లవేళ మీ ఇంట్లో పుట్టినట్టుగా నన్ను పెట్టుకొని చేసుకుంటారని, పెద్దమ్మని ఎప్పుడు కొలుసుకుంటారు, పెద్దమ్మని ఎప్పుడు చూసుకుంటారని, పెద్దమ్మ లేకపోతే ఒక బాధ అనేది రాకోకుండా ముందు ఉండే నేను ఒక మాట చెప్తాను. కొన్ని నాకు తెలిసినవి ఉన్నాయి కాబట్టి చెప్తా ఉంటాను. హే ఇదేముంది సోది, హే ఇదేముంది సంభాషణ, ఈ సోదంతా ఎందుకమ్మా ఏదో ఒకటి చెప్ప అన్న మాట అనుకోవద్దు. అందరికన్నీ రావు, నీకు వచ్చు అనే మనిషికి వచ్చు, ఇంకొన్ని రావాలి కదా అది. అందుకని నేను చెప్తున్నాను, ఇది మీకు నచ్చిలాగుంటే అందరికీ షేర్ చేయండి, మీకు నచ్చిలాగుంటే నా పెద్దమ్మని కాపాడుకోండి, ఇది నా కోరిక. ఓకేనా? ఓకే.